90 డిగ్రీలకే ఇల్లు కట్టాలంటే ఇక్కడ చూడండి, అన్నవరం 100 డిగ్రీలు ఉంది. సమాధానం చెప్పండి, ఎలా కట్టారు మరి? ఈ దరిద్రులు వీడియోలు ఇష్టం వచ్చినట్టు చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారనే పరిస్థితికి వచ్చేసింది. అలాంటి జ్ఞానమే మీకు లేనప్పుడు, అలా ప్రజలను కాపాడలేనప్పుడు, ప్రజలకు సంబంధించి ఆ భయాన్ని తొలగించలేనప్పుడు మీరేం వాస్తు చెప్పే పండితులయ్యా? మీరేం వాస్తు సలహాదారులు? ఏం మనుషులండి మీరు? ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. బుద్ధి జ్ఞానం ఉన్నోడు మళ్ళొకసారి ఇట్లాంటి మాటలు చెప్పి ప్రజలను భయపెట్టొద్దు చెప్తున్నాను. ఇది ఫైనల్ వార్నింగ్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను.
ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఏపీ తెలంగాణలో మన హరివాస్తు ఛానల్ మొదలైన తర్వాత ప్రతి గ్రామ గ్రామానికి, మండలంలో అంటే రాష్ట్రం వారీగా విడిపోయిన తర్వాత అనుకోండి, ముందనుకోండి, జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా కూడా ప్రతి గ్రామంలో మనకు ఒక సబ్స్క్రైబర్ అంటూ తయారైపోయారు. సో నిజంగా ఇదొక అదృష్టం అని అనుకోవచ్చండి. ఎందుకంటే యూట్యూబ్లో గ్రో అవ్వడము అనేది ఈ కాలానికి నిజంగా చాలా కష్టమైనది. బట్ మన ప్రేక్షకులందరూ వాళ్ళ అభిమానంతో, నెక్స్ట్ వాళ్ళ ఆశీర్వాదంతో మన హరివాస్తు ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది అంటే నిజంగా మీ అందరి ఆశీర్వాదం అండి. సో ఎల్లప్పుడూ కూడా 10 మంది మేలు కోరే విధంగా మన హరివాస్తు నుంచి వీడియోలు రావాలి. మన హరివాస్తు నుంచి ఇచ్చిన ఏ ప్లాన్ కూడా పర్ఫెక్ట్గా ఉండి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీ అందరి ఆశీర్వాదంతోనే అదంతా సాధ్యమండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మనము గుర్తుపెట్టుకోండి, 90 డిగ్రీలకే ఇల్లు కట్టాలా? అర్థమైందా? అంటే ఇక్కడ చూడండి, చాలామంది భయపెడుతున్నారు ఏంటంటే ఖచ్చితంగా మీరు 90 డిగ్రీలకే కట్టాలి. సో 95 డిగ్రీలు, 100 డిగ్రీలు, 105 డిగ్రీలు ఇలా ఉంటే 100% అది కులనాశనాన్ని కలిగిస్తుంది. అర్థమైందా? ఆగ్నేయ ప్రాచికి ఇల్లు కడితే, ఆగ్నేయానికి తిరిగితే కులనాశనం జరుగుతుంది, శ్రీనాశనం జరుగుతుంది అని కొన్ని శాస్త్రాలు మనకు చెప్పాయి. అక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ కులనాశనం కానీ ఇవన్నీ అసలు ఏంటి కారణం, ఎందుకు చెప్పారు మహర్షులు అనేది ముందు ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది మీకు భయపెడుతున్నారు. నేను ఒక 10-15 ఎగ్జాంపుల్స్తో పాటు నేను ఈరోజు ఆగ్నేయ ప్రాచికి ఇల్లు కట్టొచ్చా లేదా నేను క్లారిటీ ఇస్తాను, మీరు మైండ్లో అనేది పెట్టేసుకోండి. సో మీరు 90 డిగ్రీలకే ఇల్లు కట్టాలి లేదా మీ ప్రాణాలు గోవిందా. అర్థమైందా? 90 డిగ్రీలకే ఇల్లు కట్టాలని శాస్త్రాలు చాలామంది మహర్షులు చెప్పారు. మరి ఆగ్నేయానికి తిరిగినప్పుడు ఖచ్చితంగా డోర్లు సెంటర్లో పెట్టాలని చెప్పారా? ఏదన్నా శాస్త్రంలో ఉందా అని కొంతమంది వీడియోలు చేస్తున్నారంట. ఈరోజు శ్రీధర్ గారు నాకు ఫోన్ చేశారు, సార్ ఇట్లా ఒక వీడియో ఒక ఆయన చేశారు, మరి ఖచ్చితంగా ఆగ్నేయం తిరిగినప్పుడు మధ్య ద్వారాలు పెట్టొద్దు, ఈశాన్య ద్వారాలు పెడితే మంచిదంట అని చెప్పారు. నేను ఒక ప్రశ్న మీకు వేస్తున్నానండి, ఏంటంటే కరెక్ట్ 90 డిగ్రీస్ ఉన్నప్పుడు మనకు 100% మధ్యలో ద్వారం పెట్టాలి అని చలో రైట్ శాస్త్రాలు చెప్పాయి అనుకుందాం. డిగ్రీలు తిరిగినప్పుడు మరి మధ్యలో డోర్ పెట్టాలని ఏ శాస్త్రంలో అయినా ఉందా? ఏ మహర్షి అయినా చెప్పాడా? ఏ గురువు అయినా చెప్పాడా అని క్వశ్చన్ మార్క్ వేశారు. మీకు ఆ జ్ఞానం లేకపోతే అసలు ఒక ఇంటికి సంబంధించిన ద్వారం పెట్టే విధానం అనేది పదమండలిని అనుసరించి స్టెల్లార్ బేస్డ్ సిస్టమ్, నక్షత్ర మండలిని అనుసరించి ఉంటుంది. మీరు కావాలంటే మీకు ఆ జ్ఞానం లేకపోతే మీరు ఈ భారతదేశంలో ప్రముఖులైన ఎవరైతే మాస్టర్ ఆఫ్ ఆర్కిటెక్ట్ అనబడి పిలువబడతారో వాళ్ళను స్థపతులు అంటారు. అలాంటి ప్రొఫెషనల్స్ దగ్గర నేను ట్రైనింగ్ అయినోణ్ణి. మరి మధ్య ద్వారాలు ఎలా పెట్టాలి, పదమండలిని ఎలా అనుసరించాలి, పదమండలి ఎలా ఏర్పాటు చేయాలి అనే జ్ఞానమే మన ఈ యూట్యూబ్లో వీడియోస్ చేసి ప్రజలను భయపెట్టే వాళ్ళ దగ్గరనే లేదు. అలాంటి వ్యక్తుల వీడియోలు నమ్మి, అలాంటి వ్యక్తులు చెప్పే వీడియోలకు సంబంధించి మీరు భయపడి అసలు ఎంత అంటే మనుషులు నరకయాతన పడుతున్నారండి నిజంగా. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ దరిద్రులు వీడియోలు ఇష్టం వచ్చినట్టు చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా ప్రాణాలతో చెలగాటమాడుతున్నారనే పరిస్థితికి వచ్చేసింది. శాస్త్రంలో ఏం చెప్పారనేది ముందు తెలుసుకోండి. ప్రజలకు నిజంగా సమస్య ఉన్నా ఏమీ కాదమ్మా, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? వాళ్ళ టెన్షన్ని మనం తీయడం కోసము వాస్తు పండితులుగా, ఒక వాస్తు సలహాదారులుగా మనం వెళ్ళి ప్రజలను వాళ్ళ భయాందోళన నుంచి తీసి ఒక సంతోషకరమైన వాతావరణంలో పెట్టడమే మన లక్ష్యం. అలాంటి జ్ఞానమే మీకు లేనప్పుడు, అలా ప్రజలను కాపాడలేనప్పుడు, ప్రజలకు సంబంధించి ఆ భయాన్ని తొలగించలేనప్పుడు మీరేం వాస్తు చెప్పే పండితులయ్యా, మీరేం వాస్తు సలహాదారులు?
అరే ఇంతనన్న ఇంకిత జ్ఞానం లేకుండా ప్రజలను భయపెడుతూ ఉన్నారు. ఆగ్నేయానికి తిరిగితే కులనాశనం జరుగుతుంది, ఆగ్నేయానికి తిరిగితే 100% ఆ ఇంట్లో స్త్రీనాశనం జరుగుతుంది. ఎస్, శాస్త్రాలు రాసాయి. ఎందుకు రాసాయి మీకు తెలుసా? స్థపతులను అడగండి, పెద్ద పెద్ద మాస్టర్ ఆఫ్ ఆర్కిటెక్ట్స్ని అడగండి, పెద్ద పెద్ద దేవాలయాలు రాజమహల్స్ వీళ్ళు కట్టిన వాళ్ళని అడగండి, మీకు తెలుస్తుంది. పెద్ద పెద్ద కోటలు కట్టిన వాళ్ళు ఉంటారు, అడగండి. ఖచ్చితంగా డిగ్రీలకు కట్టాలా అడగండి. అసలు ఏ దేవాలయం ఆగ్నేయానికి తింపి కట్టాలి, ఏ దేవాలయం ఈశాన్యానికి తింపి కట్టాలి, ఏ దేవాలయం సెంటర్కి కట్టాలి తెలుసా మీకు? యాదగిరిగుట్ట ఆగ్నేయానికి ఎందుకు తిరిగింది తెలుసా మీకు? ఉగ్ర రూపాలైన కొంతమంది శక్తి ఆలయాలు కానీ, ఉగ్ర రూపానికి సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి కానీ ఆగ్నేయానికి తిరిగి ఉంటుంది, మీకు తెలుసా? ఆ జ్ఞానం లేనప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా ఆగ్నేయానికి తిరిగినప్పుడు అలాంటి ఉగ్ర రూపాలను చల్లబరచడం కోసం అలాంటి దేవాలయాల బయట ఆగ్నేయంలో మీకు ఒక కొలనులాగా లేదంటే వాటర్ స్టోరేజ్ లాగా చేస్తూ ఉంటారు. ఆ జ్ఞానం ఉందా మీకు? తెలియదు. మరి ఎప్పుడు రీసెర్చ్ చేస్తారు? ఏం రీసెర్చ్ చేశారు మీరు ఈ రోజు వరకు? మరి పెద్ద పెద్ద పోటుగాళ్ళలాగా మేము 10 సంవత్సరాలు రీసెర్చ్ చేసాం, 20 సంవత్సరాలు చేసాం, 50 సంవత్సరాలు చేసాం, నా అనుభవం అంత లేదు. మరి ఈ రీసెర్చ్ అంతా చేయకుండా ఏం చేస్తున్నారు మరి ప్రజలకు? మీరు ఆలోచన చేయండి. ప్రజలను చైతన్యవంతులుగా చేయడానికి ఖచ్చితంగా మనము ఒక వాస్తు సలహాదారులుగా వాళ్ళను భయంలో నుంచి తీసి బయట పెట్టాలి. అరే అది లేకుండా ప్రతి ఒక్కరికి భయపెట్టేస్తున్నారు. గుర్తుపెట్టేసుకోండి ప్రజలారా, మనం ఖచ్చితంగా ఇల్లు కడితే 90 డిగ్రీలకు కడితే ఆ ఇంటి లోపల మీరు నివాసం ఉంటే మన యూనివర్సల్ భూగోళం ఏదైతే ఒక రొటేషన్ ఆఫ్ 90 డిగ్రీస్లో తిరుగుతూ ఉంటుందో దానికి మీ ఇల్లు అనుసంధానమై మీరు కూడా ఈ యూనివర్సల్ ఎనర్జీని స్వీకరించి ప్రశాంతంగా నిదానంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే ఆగ్నేయానికి తిరిగి ఉందో ఎప్పుడు ఆ ఇంటి లోపల ఒక వేడి వాతావరణం తయారవుతుంది. ఎప్పుడు ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు, సంపాదన అనుకోండి, పని అనుకోండి, ఏదో ఉరుకులు పరుగులు, అదే జీవితం ఉంటుంది. అర్థమైందా? దీనికి మించి మనిషి చనిపోతాడు, స్త్రీ నాశనం జరుగుతుంది. స్త్రీ నాశనం అంటే ఏంటి? స్త్రీ నాశనం అంటే ఇక్కడ చూడండి, స్త్రీ నాశనం అంటే ఏం జరుగుతుంది అంటే కులనాశనము అన్నారు, మధ్య ద్వారం కులనాశనం అన్నారు. అంటే ఈ డిగ్రీలు తిరిగినప్పుడు, అంటే ఆగ్నేయానికి తిరిగితే కులనాశనం అన్నారు. ఆగ్నేయానికి తిరిగినప్పుడు ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగుల జీవితంలో తాను ఎవరైతే సొంత వృత్తులు చేసే వాళ్ళు ఉంటారో అలాంటి కులానికి సంబంధించి వాళ్ళ వృత్తిని వదిలేసేసి అది నాశనం బట్టి చేసి వేరే వృత్తులకు వెళ్ళిపోతారు. అది దాని యొక్క అంతరార్థం ఒకటి. రెండవది, ఆగ్నేయానికి తిరిగినప్పుడు స్త్రీ నాశనము అని చెప్పారు. అంటే ఏంటి తెలుసా? ఒక గృహంలో నివసించే స్త్రీ ఎప్పుడైతే 90 డిగ్రీలలో వాళ్ళు ఉంటారో ప్రశాంతంగా ఉంటారు, వాళ్ళ పనులు అయిపోతే ప్రశాంతంగా ఉంటారు. అలా కాకుండా ఎప్పుడైతే 45 డిగ్రీలకు తిరిగిన బిల్డింగ్స్లో ఉంటారో, ఒక 10 డిగ్రీలు 20 డిగ్రీలు అట్లా తిరిగి ఉంటారో, అలాంటి దాంట్లో ఎప్పుడు ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, అది చేయాలి, అది చేయాలి, ఈ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్, ఎప్పుడు వాళ్ళ జీవితం అంటే నాశనం అవుతుంది వాళ్ళ యొక్క మైండ్ సెట్. అర్థమైందా? ఏదో ఏదో ఏది చేయాలి, అది చేయాలా, ఇది చేయాలా, ఇలాంటి కన్ఫ్యూజన్స్లోనే ఆడవాళ్ళు ఉంటారు. సో ప్రశాంతవంతమైన జీవితం ఉండదు అనేది మాత్రమే ఇక్కడ కాన్సెప్ట్. అర్థమైందా? సంపాదనకు మిగతా వాటికి ఇది ధోకా లేదు, ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఖచ్చితంగా 90 డిగ్రీలకే ఇల్లు కట్టాలి, రైట్? లేదు ఏం చేయాలి? మీరు లేఅవుట్ సెట్ చేసి ఇస్తారా? ఏం చేయాలి? ఇండ్లన్నీ సరిగ్గా కడితే నేను ఒక్కడిని వంకర కట్టుకుంటా, నేను 90 డిగ్రీ అన్ని డిగ్రీలు 100 డిగ్రీలకు నేను ఒక్కడిని ఇటు దింపి కట్టుకుంటా అంటారా మీరు? ఇదా మీకు ఎవరన్నీ నేర్పించింది? రోడ్డుకి అనుసంధానంగా ఇల్లు కట్టాలా లేకపోతే డిగ్రీలు తింపి కట్టాలా? రోడ్ ఎట్లుంటే అట్లనే కట్టాలి. ఫస్ట్ సమాచారం అంతా తెలుసుకోండి. సార్ మీరు చెప్పినట్టుగా ఆగ్నేయానికి తిరిగినప్పుడు మధ్య ద్వారం పెట్టాలని ఎవరైనా చెప్పారా? నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో అదే చెప్పాను. పెద్ద పెద్ద స్థపతుల దగ్గర నేను వెళ్ళి నేర్చుకున్నోడిని. శశికళ ఆనంద్ గారు మా గురువు, రాహుల్ సరోడే గారు మా గురువు. రాహుల్ సరోడే గారి యొక్క గురువు ఎవరు? డాక్టర్ వి గణపతి స్థపతి గారు, ఆయన దగ్గర నేర్చుకున్నాం. అర్థమైందా? పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ అందరిని అడిగినప్పుడు కేవలం పదమండలిని బేస్ చేసుకొని మాత్రమే ద్వారస్థాపన అనేది ఉంటుంది. డిగ్రీలు తిరిగినప్పుడు ఈ సెంటర్ డోర్ తీసుకుపోయి ఈశాన్యంలో పెట్టాలని ఏ శాస్త్రంలో ఉందండి? ఏ గురువు చెప్పిండండి? ఏ మహర్షి చెప్పిండు? మీరు 10 మందిని ప్రశ్నించండి. నేను ఇంకోటి చెప్తా. ఇప్పుడు డిగ్రీల ప్రకారం ఇట్లా వచ్చిందండి. ఇది నైరుతి, జనరల్గా మనకి ఇది తూర్పు ఫేసింగ్ అయితే నైరుతి. మరి డిగ్రీల ప్రకారం ఇక్కడ 270 వచ్చింది అనుకుందాం. 270 వచ్చింది చూడండి, ఇక్కడ క్లియర్గా చెప్తాను మీకు. ఇక్కడ 270 వచ్చిందండి, ఇక్కడ ఈ కార్నర్లో 270 వచ్చింది. సో ఇక్కడ మరి టాయిలెట్స్ పెడతారా అండి? కమోడ్స్ పెడతారా? ఇక్కడ పెడతారా మీరు? ఆలోచన చేయండి ఒకసారి. అదేవిధంగా ఈ కార్నర్లో మీకు వచ్చేసేసి 270 డిగ్రీస్ వచ్చింది అనుకుందాం. ఇక్కడ 135 ఇక్కడికి వచ్చేసేసి 27 ఇక్కడ 180 డిగ్రీస్ వచ్చింది అనుకున్నాం, 180. మరి ఈ మూలకు మీరు టాయిలెట్ పెడతారండి ఇంట్లో? పెడతారా? మరి ఇలా ఉన్నప్పుడు ఈ నైరుతి అనేది 270 డిగ్రీస్ పడమర వచ్చింది. మరి ఇప్పుడు బెడ్రూమ్ ఇక్కడ పెట్టి మీరు కిచెన్ ఇక్కడ పెడతారా అండి? పెడతారా? ఆలోచన చేయండి. ఎవరైనా పెడతారా చూద్దాం, ఒక్క ప్లాన్ పంపిమని చెప్పండి. చేతగానోళ్ళు 100 మాటలు మాట్లాడతారు. అర్థమైందా? ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక స్ట్రక్చర్ ఎలా కట్టాలి, స్టెల్లార్ బేస్డ్ సిస్టమ్, నక్షత్ర మండలి సిస్టమ్, పదమండలి సిస్టమ్, దీని బేస్ మీద మాత్రమే ఇల్లు కట్టాలి. హరివాస్తు ఫాలో అయ్యేది అదే.
2020లో నేను ఒక 2-3 నెలలు ఈ డిగ్రీల ప్రకారం పెట్టాలి అని చెప్పాను. ఏ రోజైతే నేను స్థాపత్య వేదం నేర్చుకోవడానికి వెళ్ళి స్థపతులను పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్తో మాట్లాడినప్పుడు నిజంగా నేను చేసింది తప్పు అని భావించి అదే క్షణం ఆ తప్పుని ఇమ్మీడియట్లీ నేను తీర్చిదిద్దేసుకున్నాను. ఇప్పుడు ఈ కాలంలో 10 మందికి చెప్పే స్థాయికి వెళ్ళాను. అర్థమైందా? సో 90 డిగ్రీలకే ఇల్లు కట్టాలంటే ఇక్కడ చూడండి, అన్నవరం 100 డిగ్రీలు ఉంది. సమాధానం చెప్పండి, ఎలా కట్టారు మరి? పెద్ద పెద్ద దేవాలయమే కదా, వరల్డ్లో ఫేమస్ టెంపుల్ అది. మరి 100 డిగ్రీలకు ఎలా కట్టారు? మీరు ద్వారకా తిరుమల చూసారా? 110 డిగ్రీలకు ఉంది, 105 నుంచి 110 డిగ్రీలు. కంచి కామాక్షి 45 డిగ్రీస్లో ఉంది. మధురై మీనాక్షి 10 డిగ్రీస్ టిల్ట్ ఉంది. శ్రీరంగం 0 డిగ్రీస్లో ఉంది. మైసూర్ ప్యాలెస్ 95 డిగ్రీస్లో ఉంది. చార్మినార్ 95లో ఉంది. అసెంబ్లీ 45 డిగ్రీస్ టిల్ట్ ఉంది. రవీంద్ర భారతి 45 డిగ్రీస్ టిల్ట్ ఉంది. పార్లమెంటు త్రికోణంలో ఉంది. రెడ్ ఫోర్ట్ ఆగ్నేయ ప్రాచికి ఉంది. బెంగళూరు ప్యాలెస్ ఉంది పెద్దది, 45 డిగ్రీస్ టిల్ట్ ఉంది. టిప్పు సుల్తాన్ బెంగళూరు ప్యాలెస్ చూసారా? అది 100 డిగ్రీలకు ఉంది. వివేకానంద కన్యాకుమారి మెమోరియల్ మొన్న రీసెంట్గా కట్టారు, 45 డిగ్రీస్ ఉంది. యాదగిరిగుట్ట 105లో ఉంది. మరి వీళ్ళందరూ పిచ్చోళ్ళ కట్టినోళ్ళు? ఆగ్నేయ ప్రాచి కట్టినోళ్ళు పిచ్చోళ్ళ, మీరు పిచ్చోళ్ళ? ఆలోచన చేయండి ఒకసారి. గుర్తుపెట్టుకోండి, మన స్థలం ఎలాగుంటే అలా మనం కట్టుకోవాలి. మీకు 100% నెంబర్ 1 90 డిగ్రీలకు స్థలం దొరికితే కట్టండి. స్థలం 90 డిగ్రీలకు లేనప్పుడు ఎన్ని డిగ్రీలకు మీరు కట్టినా టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. మీరు ఆగ్నేయ ప్రాచికి కడితే మీరు చచ్చిపోతారు, మీ ప్రధాన వ్యక్తి చచ్చిపోవడానికి ఇది ఒకటే కారణం, ఇట్లా భయపెడతారండి ప్రజలను. ఏం మనుషులండి మీరు? ఒక్కసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. బుద్ధి జ్ఞానం ఉన్నోడు మళ్ళీ ఒకసారి ఇట్లాంటి మాటలు చెప్పి ప్రజలను భయపెట్టొద్దు చెప్తున్నాను. ఇది ఫైనల్ వార్నింగ్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. గుర్తుపెట్టుకోండి ఒకటే, పేద ప్రజలు జమ చేసి జమ చేసి ఒక 10 లక్షలు 20 లక్షలు తీసుకొని ఆ 20 లక్షలతో ఒక స్థలం తీసుకొని ఒక సొంతింటి కల ఉంటుందండి అందరికీ. అలాంటి సొంతింటి కలను ఇలా డిగ్రీలు తిరిగిపోయింది, ఇది పనికే రాదు, ఇక్కడ కడితే నువ్వు చచ్చిపోతావు అని చెప్పి బెదిరిస్తున్నారంటే ఇదేం పనికి మళ్ళీ పనులండి మీవి? ఏం మాట్లాడతారండి మీతో ఇంకా? అరే మనుషులు అంటే ఒక్కసారి చెప్తారు, ఎన్నిసార్లు చెప్తారండి? మీరు ఆలోచన చేయాలి. ఏం రీసెర్చ్ చేశారు? ప్రజల మీద రీసెర్చ్ చేయండి. ఏం సంపాదన, వాళ్ళ సంపాదనతో ఒక ఇల్లు, సొంత ఇల్లు కట్టుకుందామని వాళ్ళు ఎంతో ఆశతో ఉంటారు. అలాంటి వాళ్ళకు అరే ఉన్న దాంట్లో the best ఇవ్వండి, అది కూడా మీరు ఇవ్వకపోతే ఎందుకండి? ఏం మాట్లాడతారు? ఇంతమంది పెద్ద పెద్ద, ఇక్కడ చూడండి వివేకానంద ఎవరు కట్టారండి? పెద్ద పెద్ద స్థపతులు కట్టారు. వాళ్ళు 45 డిగ్రీస్ ఎలా కట్టారు? క్వశ్చన్ వేయండి చూద్దాం, ఛాలెంజ్ అది.
సో ఇక్కడ స్థలం ఎలా ఉందో, ఆ స్థలంలో ఎలా కడితే అది నిలబడుతుందో దాని బేసస్ మీద వాళ్ళు కట్టడం జరిగింది. మీ ఇష్టం వచ్చినట్టుగా నేను వెళ్ళి అక్కడ 45 డిగ్రీస్లో టిల్ట్ చేస్తా, నేను 45 ఉంటే 0లో చేస్తా, ఇవన్నీ కుదరని పనులు కొన్ని చోట్ల. కాబట్టి ఉన్న దాంట్లో the best set చేసి ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. కన్యాకుమారిలో మొన్న రీసెంట్గా స్టాచ్యూ పెట్టారు, 45 డిగ్రీస్లో పెట్టారు. ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రజలారా, మీరు ఎలాంటి స్థలంలో ఎలాగైనా కట్టుకోండి. నేను ఒక్కటే మాట చెప్తున్నాను, మన శాస్త్రాలలో, ఆగమ శాస్త్రాలలో స్థాపత్య వేదం అంటే వేదాలలో ప్రణవ వేదంలోని ఒక పార్టే స్థాపత్య వేదం. కేవలం ఇది ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్, టెంపుల్ ఆర్కిటెక్చర్కి సంబంధించి, అంటే ఒక నిర్మాణం ఎలా చేయాలనే దాని మీద ఎన్నో నియమాలు వీళ్ళు చెప్పారు. అలాంటి అద్భుతమైన నియమాలతో స్థాపత్య వేదం ప్రకారం మీరు ఒక ఇంటి నిర్మాణం సరిగ్గా కొలతల ప్రకారం కట్టండి. నేను ఒక్కటే చెప్తున్నాను, కొన్ని ఇండ్లు ఫెయిల్ అయిపోయినాయి, ఫెయిల్ అయిపోయినాయి అని మాట్లాడుతున్నారు. స్థాపత్య వేదం ప్రకారం కట్టబడిన ఏ ఇల్లు 100% ఫెయిల్ కాదు. ఎప్పుడైతే ఏ క్షణమైతే ఆ ఇంటి లోపల మూలమట్టాలు, ఈ మూలలు, ఈశాన్యం పెంచుళ్ళు ఇలాంటివి ఏమన్నా చేసి గెలికారో 100% అది మీకు మైనసే చేస్తుంది. మేము కొలతలు ఎలాగిచ్చామో అలా మీరు నిజంగా చూపించే దమ్ముంటే 100% నేను వచ్చి కూడా చెక్ చేసి చెప్తా. ఎందుకంటే నేను ఇచ్చిన ప్లాన్సే కొంతమందికి బాగాలేదంటే అక్కడికి వెళ్ళి చూస్తే 3-3 ఇంచులు, 4-4 ఇంచుల డిఫరెన్స్, మూలమట్టాలు 1-1 ఫీట్ 6-6 ఇంచెస్ డిఫరెన్స్ కడితే నేనేం చేయగలుగుతాను? హరివాస్తు ప్లాన్లో తప్పులు అని మాట్లాడతారు. మరి నిజంగా మీరు ఇంటికి వెళ్ళారా? ఇంటికి వెళ్ళి ఆ ఇంటి కొలతలు చూసారా? మూలమట్టాలు చూసారా? ఆ స్థలం మూలమట్టాలు చూసారా? దాంట్లో ఎన్ని తేడాలు ఉన్నాయి మీకు తెలుసా? అరే ఇవన్నీ తెలియకుండా ఎందుకు పెడతారు వీడియో? 10 మందికి చెప్పుకుంటూ తిరగడమే, ఒకరి మీద చెప్పుకుంటూ తిరగడమే. సొంతంగా ఎదగడం చేతగానోడండి. ఇవన్నీ వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడ్చుడు. ప్రజలను మళ్ళొక్కసారి ఎవరు భయపెట్టకండి, దయచేసి చెప్తున్నాను. నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి, ఇందులో 100% ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద దేవాలయాలకు సంబంధించి మొత్తం లిస్ట్ అవుట్ ఇక్కడ పెట్టాను నేను, విత్ ప్రూఫ్ సహా పెట్టాను. అందరూ కూడా దీని మీద పరిశోధన చేయండి. 100% ఎన్ని డిగ్రీలకున్నా మీరు మధ్య ద్వారం పెట్టొచ్చు, రాసి పెట్టుకోండి. ఒకవేళ పెట్టొద్దని ఎవరన్నా మాట్లాడితే అన్నవరంలో, ద్వారకా తిరుమల వీళ్ళందరూ ఇక్కడ పెట్టిన మొత్తం లిస్టుతో సహా ఆల్రెడీ మధ్య ద్వారాలే ఉన్నాయి. సార్ ఇవి దేవాలయాలు కదా, మరి ఇక్కడ చెప్పండి. వివేకానంద కన్యాకుమారి కూడా చెప్పాం, టిప్పు సుల్తాన్ బెంగళూరు చెప్పాం, ప్యాలెస్లు కూడా చెప్పాం, రెడ్ ఫోర్ట్ చెప్పాం, పార్లమెంట్ చెప్పాం, రవీంద్ర భారతి చెప్పాం, ఇక్కడ ఎన్నో ఉన్నాయి. ఇక్కడ చూడండి, మైసూర్ ప్యాలెస్ చెప్పాం, మానవులు నివసించిందే కదా, రాజులు నివసించిందే కదా, ఇక్కడ ఎందుకు తేడా ఉందంటారు? మరి అక్కడ ఎలా ఉందో దాని బేసస్ మీద వాళ్ళు చేసుకున్నారు.
మీరు ఎవరైతే వీటి మీద పరిశోధన చేద్దాం అనుకుంటారో మీరు ఏం చేయండి అంటే చాలా సింపుల్గా ఒక్కసారి గూగుల్ ఎర్త్ ఓపెన్ చేసి వీటన్నిటికి సంబంధించిన డిగ్రీలు ఓపెన్ చేసి చెక్ చేయండి. నేను చెప్పిన దానికి ఒక 5-10% అటు ఇటు ఉండొచ్చు మోస్ట్లీ. ఎందుకంటే నేను డైరెక్ట్గా శాటిలైట్ ఓపెన్ చేసి జస్ట్ డిగ్రీస్ సంబంధించి ఆగ్నేయ ప్రాచ ఈశ ప్రాచ చెక్ చేస్తాను, అంతే, సింపుల్. అర్థమైందా? సో ఇక నుంచైనా ప్రజలు ఏవైతే చిన్న చిన్న ప్లాన్లు తీసుకుంటారో మీరు అందరూ ఆనందంగా ఉండాలి, ఎప్పుడు హ్యాపీయెస్ట్ లైఫ్ ఉండాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, స్థాపత్య వేదం ప్రకారం ప్లాన్ తీసుకోండి, మీరందరూ బాగుండాలని కోరుతూ మీ హరివాస్తు హరి. Thank you అండి, ధన్యవాదాలు.